Middle East మళ్ళా యుద్ధ వాతావరణం కమ్ముకుందా? ఇజ్రాయెల్ ఇరాన్ మీద, ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడి చేస్తుంటే USA మధ్యలో ఎందుకు వచ్చింది అనేది సులువుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. Hello everyone, welcome to Destiny Communications channel news analysis. మా వీడియోలు కనుక మీకు నచ్చుతున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇజ్రాయెల్, ఇరాన్ ఈ రెండు కూడా ఒకప్పుడు మంచి మిత్రదేశాలే. వీళ్ళిద్దరూ కూడా చాలా మంచి ఫ్రెండ్స్లా ఉండేవాళ్ళు. కానీ 1979 తర్వాత వీళ్ళిద్దరూ శత్రువులుగా అయిపోయారు. దానికి కారణం ఏంటి అంటే, సో అప్పటి వరకు ఇరాన్ని పరిపాలిస్తున్న రాజులు దిగిపోయి ఇస్లామిక్ రూల్ని తీసుకుని వచ్చి అధ్యక్షులు ఇస్లాంని ఇంప్లిమెంట్ చేయడం ప్రారంభించారు. వీళ్ళిద్దరూ ఎనిమిస్ అయిపోయిన తర్వాత సో ఇజ్రాయెల్ సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఇరాన్కి శత్రువులాగా, ఇరాన్ని సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఇజ్రాయెల్కి శత్రువులాగా అయిపోయారు అన్నమాట. ఫ్రిక్షన్ అనేది కంటిన్యూ అవుతూ వచ్చింది. ఎప్పుడైతే ఇజ్రాయెల్కి థ్రెట్ అనిపించి ఏదన్నా దేశం తన మీద టెక్నికల్గా సౌండ్ అవుతుంది, టెక్నికల్గా అడ్వాన్స్డ్గా అయిపోయి మా దేశాన్ని నాశనం చేసేస్తారు అన్న భావనలోకి వచ్చిన ప్రతిసారి కూడా ఆ దేశాన్ని ముందుగానే అటాక్ చేసి ఒక గ్రోత్ని ఆపేసే ప్రయత్నం చేస్తుంది ఇప్పుడు ఇజ్రాయెల్. దానిలో భాగంగానే Gaza లో సెటిల్ అయిన మిలిటెంట్ గ్రూప్ ఏరిపారేయడానికి ఇజ్రాయెల్ ప్రయత్నిస్తుంది. హమాస్ సపోర్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇరాన్లో ఉన్న కొన్ని మిలిటెంట్ గ్రూప్స్ ఈ యొక్క హమాస్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాయి. అలా ఇజ్రాయెల్ ఏం చేసింది అని అంటే ఫస్ట్ పాలస్తీనాకి సంబంధించిన Gaza మీద యుద్ధం చేస్తూ, తర్వాత సిరియా, లెబనాన్, ఆ తర్వాత ఇప్పుడు ఇరాన్, ఇలా ముగ్గురు మీద యుద్ధాన్ని ప్రకటించి యుద్ధం చేసుకుంటూనే పోతుంది. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇజ్రాయెల్ ఏం చేసింది అని అంటే ఇరాన్కి సంబంధించిన ఒక సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఒకటి వచ్చింది. అదేంటి అని అంటే 3 వారాల్లో ఇరాన్ ఒక న్యూక్లియర్ ప్రోగ్రామ్ని సీక్రెట్గా కంప్లీట్ చేయబోతుంది, మనం దాన్ని ఎదుర్కోవాలి అన్న ఉద్దేశంతో ఇజ్రాయెల్ ఏం చేసింది అని అంటే ఆపరేషన్ రైజింగ్ లయన్ ప్లాన్ చేసింది. ఈ ప్రోగ్రాంలో ఏం చేస్తారు అని అంటే ఇజ్రాయెల్ ఫైటర్ జెట్స్తో దాదాపు 100కు పైన ఫైటర్ జెట్స్తో ఆల్రెడీ ఇరాన్కి వార్నింగ్, పలానా ప్రదేశంలో మేము యుద్ధం చేయబోతున్నాం, మీరు క్లియర్ చేయండి అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి ఆ ప్రదేశాల్లో యుద్ధం చేయడం ప్రారంభించింది. దానిలో భాగంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో మెయిన్ వీళ్ళు స్పెసిఫిక్గా కొన్ని ప్లేసెస్ని చూస్ చేసుకుని దాని మీద యుద్ధం చేయడం ప్రారంభించారు. దానిలో భాగంగా నాటాంజ్ అనేది ఒక న్యూక్లియర్ స్టేషన్ అన్నమాట. న్యూక్లియర్ కి సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్ అన్ని కూడా ఈ నాటాంజ్ లోనే జరుగుతాయి. ఇంకో ప్రదేశం ఇస్ఫాన్ అనేది ఫ్యాక్టరీలు, బంకర్లు ఉండే ప్రదేశం, దాన్ని టార్గెట్ చేసుకుంది క్వామ్. ఈ క్వామ్ అనేది ఏంటంటే కుదూస్ ఫోర్స్ కి సంబంధించిన ఒక కమాండర్ ఉన్నాడు, అతను సయీద్ ఇజాది స్థావరం అన్నమాట. ఆ స్థావరం కాల్చడం ద్వారా అతను చంపేశారు. ఇలా ఆ 3 ప్రదేశాల్లో కూడా స్పెసిఫిక్ టార్గెట్ చేసుకుని ఈ ఆపరేషన్ ని జరిగించాలి అనేది వాళ్ళ ప్లాన్. అయితే ఆపరేషన్ అసురా అనేది కూడా దానికి కౌంటర్ గా ఇరాన్ స్టార్ట్ చేసింది. అదేం చేసింది, బాలిస్టిక్ మిసైల్స్, కామికైజ్ డ్రోన్స్ ని ఉపయోగించి ఇజ్రాయెల్ యొక్క మెయిన్ ఏదైతే యుద్ధ స్థావరాలు ఉంటాయో వాటి మీద ఈ బీర్షబా, హయఫా, తెలావావి అన్న ప్రదేశాల్లో హాస్పిటల్స్ లో, మిలిటరీ బేస్లు ఇట్లా అన్నింటినీ టార్గెట్ చేసుకుని వాటి మీద ఇరాన్ దాడి చేసింది. ఇరాన్ కూడా కొంతవరకు సక్సెస్ అయింది, ఎందుకంటే ఐరన్ డోమ్ అన్నింటినీ పేల్చలేకపోయింది, కొన్ని సిటీస్ లోకి వచ్చి పేలిపోయాయి. దాని ప్రకారంగా చూసుకుంటే ఒక పక్కన ఇరాన్ కి నష్టం జరిగింది, ఇంకో పక్కన ఇజ్రాయెల్ కి నష్టం జరిగింది. మరి మధ్యలో యుఎస్ ఎందుకు వచ్చింది అని అంటే న్యూక్లియర్ సంబంధించిన ఎక్స్పెరిమెంట్ ఏదైతే జరుగుతుందో అది ఇరాన్ చేయడానికి ఆస్కారం లేదన్నమాట. వాళ్ళకి అన్ని రిసోర్సెస్ ఉన్నా సెక్యూరిటీ పరంగా వాళ్ళు తయారు చేయడానికి వీలు లేదు అని అన్ని దేశాల యొక్క భావన. యుఎస్ఏ పెద్దలా ఉంటాడు కాబట్టి ప్రెసిడెంట్ అయిన trump ఒక వార్నింగ్ ఇచ్చారు, మీరు ఆపేయమని, మేమేం చేయట్లేదు అన్నట్టు ఏదో కవర్ చేసే ప్రయత్నం చేశారు. యుఎస్ ఇజ్రాయెల్కి సపోర్ట్ కాబట్టి, ఇజ్రాయెల్ మీద దాడులు పెరిగిపోయాయి కాబట్టి వెంటనే యుఎస్ కూడా రంగంలో దిగింది. యుఎస్ ఏం చేసిందంటే operation midnight hammer start చేశారు. దీనిలో స్పెసిఫిక్ ప్లేసెస్ ని టార్గెట్ చేసిందో వీళ్ళు B-2 stealth bombers ద్వారా, Tomahawk missiles from Gulf ships ద్వారా, ఇంకా సైబర్ అటాక్స్ ద్వారా ఈ మూడింటిని ఒక పెద్ద ప్యాకేజ్ లాగా ఇరాన్కి గిఫ్ట్ ఇచ్చినట్లు ఒక్కసారిగా ఫార్దో, నార్జా, ఇస్ఫాన్ ఈ మూడు కూడా nuclear reactors and nuclear experiments జరుగుతున్న ప్రదేశాలు స్పెసిఫిక్గా వీటిని టార్గెట్ చేసి ఈ పవర్ఫుల్ వెపన్స్తో అమెరికా వెళ్ళి మొత్తం నాశనం చేసి వచ్చేసింది. సో ఈ ఆపరేషన్లో ఎవరెవరు ఎలా వ్యవహరించారు అని చూస్తే ఇజ్రాయెల్ ఏం చేసిందంటే చాలా స్పీడ్గా, సర్ప్రైజ్గా, ప్రిసైజ్గా అర్ధరాత్రి వేళ వెళ్ళి ఇరాన్ మీద దాడి చేసింది. దానికోసం జీడామ్స్, జీపీయూ గైడెడ్ బాంబ్స్ని వాళ్ళు వాడుకున్నారు. అమెరికా అయితే మ్యాసివ్ ఆర్డినెన్స్ పెనట్రేటర్స్ అని 30,000 పౌండ్స్ ఉన్న బాంబ్స్ని వేశారు. ఇది ఎలా పనిచేస్తాయి అని అంటే కాంక్రీట్ని సైతం చీల్చుకొని లోపలికి వెళ్ళిపోయి లోపల పేలుతాయి. అంటే ఎక్స్పర్ట్ చెప్తున్న విషయం ఏంటి అంటే 60 అడుగులు లోతెళ్ళి నాశనం చేసేస్తాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే సైబర్ అటాక్. ఇక ఇరాన్ యొక్క కమాండ్ అండ్ కంట్రోల్ని కంప్లీట్గా ఫ్రీజ్ చేసేది అనలిస్టులు కానీ ఎక్స్పర్ట్స్ కానీ ఇది సాధారణమైన దాడి కాదు, ఇది రెజిమ్ షేకింగ్ స్ట్రైక్ అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఒక రకంగా చూసుకుంటే ఇది ఇరాన్కి నష్టం, ఇజ్రాయెల్కి నష్టం. ఇరాన్కి దాదాపు 60% ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోయింది. అంత మాత్రమే కాదు, సీనియర్ కమాండర్స్ చనిపోయారు, సివిలియన్స్ డెత్ రేట్ పెరిగిపోయింది. ఇజ్రాయెల్ చూసుకుంటే దానికి కూడా సేమ్ జరిగాయి, కానీ కొంచెం తక్కువ మోతాదులో జరిగాయి. సో ప్రపంచం మొత్తానికి కూడా దీని ఎఫెక్ట్ పడింది అనమాట. అది ఎలా అంటే ఆయిల్ ప్రైసెస్ 30% పెరిగిపోయాయి అండ్ గ్లోబల్ మార్కెట్ కొంచెం అంతా కూడా కుదేలు పడింది. సో ఏదేమైనప్పటికీ ఈ రోజు అంటే జూన్కి అమెరికా ఏం చేసిందంటే ఒమాన్ని, స్విట్జర్లాండ్ని, వాళ్ళ ప్రెసిడెంట్ని, వాళ్ళిద్దరిని తీసుకుని వీళ్ళిద్దరి మధ్య శాంతి నెలకొల్పే ప్రయత్నంలో భాగంగా మధ్యవర్తులుగా వ్యవహరించి ప్రస్తుతానికి సీజ్ ఫైర్ని తీసుకొచ్చారు. అది టెంపరీ సీజ్ ఫైర్ అని అనుకుంటున్నారు అందరూ. అయితే ఒక రకంగా ఇది తాత్కాలిక సీజ్ ఫైర్ అయినా ఇరాన్, అమెరికా, ఇజ్రాయెల్ మూడు కూడా ఒక స్థాయిలో కొంచెం బ్రేక్ తీసుకున్నట్టు. కానీ ఇది నిశ్శబ్దమా, ఇది శాశ్వతమా అని అంటే కాదు అనే చెప్పాలి. ఇది ఒక just war pause, not complete peace అనేది మనం గుర్తు చేసుకోవాలి. ఇరాన్ ఏమంటుందంటే మేము న్యూక్లియర్ ప్రోగ్రామ్స్ని ఆపేదే లేదని ఇరాన్ చెప్తుంది. ఒకవేళ మీరు ఆపట్లేదు అనుకోండి, మేము మళ్ళీ మా దాడులు చేస్తాం, మా యుద్ధాన్ని మళ్ళీ మేము కొనసాగిస్తాం అని ఇజ్రాయెల్ అంటారు. అమెరికా మాత్రం దాని ఒపీనియన్ ఇంకా చెప్పలేదు. ఇది రెండు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధం కాదు, ఇది ప్రపంచం మొత్తం ఎఫెక్ట్ చూపే ఒక క్రైసిస్. ఒకసారి న్యూక్లియర్ టెన్షన్ స్టార్ట్ అయితే అది one step away from third world war అనడానికి ఏమాత్రం తీసిపోదు. అసలు ఇప్పుడు మన ముందున్న ప్రశ్న ఏంటి అని అంటే, చాలా మంది ఏమంటున్నారంటే ఎవరు ఎవరితో నిలుస్తారు, ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తారు అని ఆలోచన చేస్తున్నారు. నేనేమంటానంటే వీళ్ళని ఆపేవారు ఎవరు అని అడుగుతాను. మీరు ఎవరు ఆపగలరు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో కింద మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off, Caleb Levi, Destiny Communications.